వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను వెంటనే, అమలు చేయాలి సూపర్ సిక్స్ పథకాలను వెంటనే. ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి రైతాంగ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్థాయిలలో ఆందోళన కార్యక్రమం చేసి ప్రభుత్వ దృష్టికి తమ సమస్యలు తీసుకుపోవాలనే ఆలోచనతో ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సరే, ముఖ్యంగా మనం ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందని చెప్పి గత ప్రభుత్వం కన్నా మెరుగైన పద్ధతుల్లో తమ సమస్యల్ని పరిష్కరిస్తుందని చెప్పి గత ప్రభుత్వం మాదిరి కాకుండా సంక్షేమ పథకాలను ప్రజలకి అందుబాటులోకి తెస్తుందని చెప్పి నమ్మి విశ్వసించే అధికారం ఇచ్చినటువంటి ప్రజలకి ఈ ప్రభుత్వం తొమ్మిది నెలలు కావస్తున్న సంక్షేమ పథకాలని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ప్రజల్ని వంచేటువంటి పరిస్థితులు ఇవాళ ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నది. అది సూపర్ సిక్స్ పథకాలైనా, రైతు సుఖీభవైనా, లా ఆడపిల్లలకి ఇది ఆడపిల్లలకు సంబంధించినటువంటి తల్లికి వందనం అనేటువంటి సమస్య అయినా ఈ రోజు వరకు తొమ్మిది నెలలు వస్తున్న అవుతున్నప్పటికీ వాటిని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. అదేవిధంగా మనము నమ్మి ఓట్లేసినటువంటి ఈ ప్రభుత్వానికి తొమ్మిది నెలల్లోనే ఒక సిలిండర్ మీద యాభై రూపాయలు అదనపు భారం మోపి ప్రజలు నడ్డివిరిచేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం అవలంబిస్తూ ఉన్నది. దీన్ని గ్యాస్ సిలిండర్ ధరను పెంచడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీల్ని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ప్రజల మీద భారం పడుకోకుండా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా హామీలను నెరవేర్చాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిత్యావసర వస్తువులు పెరిగిపోతున్నాయి, వాటిని అదుపు చేయట్లేదు. రైతాంగం పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర లేదు. ఇవాళ రైతు పెట్టుబడికి చాలక రాక ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతాంగం ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది, వలసలు పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది అనేటువంటి విషయాన్ని సందర్భంగా ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మార్కెట్లో ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు, లక్షల లక్షల పెట్టుబడి వస్తున్నది. ఒక మిర్చి పంట ఎకరానికి లక్ష యాభై వేల రూపాయలు వస్తూ ఉన్నది. ఇవాళ కింటం ఆరు వేలు ఎనిమిది వేలు వచ్చి రైతులు పెద్ద ఎత్తున మోసానికి గురై పంటలు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పాపం ఇవాళ కొనసాగుతున్నది. ప్రతి ఆత్మహత్య రైతు చేసుకుంటే అది ప్రభుత్వ హత్య అని చెప్పేసి మనం ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఇప్పటికైనా కూటమి ప్రభుత్వ ప్రతినిధులారా, మీరు ఇచ్చినటువంటి హామీల్ని మీరు ఖచ్చితంగా అమలు చేస్తారా, లేక గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతి మీకు పట్టించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు పోరాడతారు, పోరాడేటువంటి ఫలితంగా తమ సమస్యల్ని పరిష్కరించుకుంటారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కావున ఇప్పటికైనా ఓ కూటమి ప్రతినిధులారా, మాకు ఇచ్చినటువంటి హామీల్ని మీరు ఖచ్చితంగా అమలు చేయాలి, అమలు చేయాలని చెప్పి మిమ్మల్ని ఒత్తిడి చేస్తున్నాం. మీ మెడల్ని దించుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్ననే నిన్ననే అప్పుడే చెప్పా, నిన్ననే ఒక సిలిండర్ మీద యాభై రూపాయలు, గ్యాస్ సిలిండర్ మీద యాభై రూపాయలు పెంచింది. మరి గ్యాస్ ధరలు పెంచము, పెట్రోల్ ధరలు పెంచము, నిత్యావసర వస్తువుల ధరలు పెంచమని చెప్పినటువంటి ప్రభుత్వము మరో రూపంలో ప్రజల మీద భారాన్ని మోపేటువంటి పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రజల మీద భారాన్ని తగ్గించడానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, రైతాంగ పంటలను గిట్టుబాటు ధరలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మల్లికార్జున, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
జై భీమ్ సాయిరామ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అయ్యా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ అక్కడ ఫ్లెక్సీ ఏర్పరిచి దాదాపు నెలన్నర రోజులైంది. మరి నెలన్నర రోజుల లోపలే ఆ ఫ్లెక్సీని చింపడం అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ గారైతేనేమి, సర్పంచ్ గారైతేనేమి, మరి అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలు అయితేనేమి, మరి ఈ విధంగా చేస్తున్నటువంటి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ చూసినా ఇవే లొల్లి. పోలీసు వారి దగ్గరికి వెళ్తే వాళ్ళు కౌంటర్ల కేసులు పెట్టడం, వాళ్ళు కౌంటర్ల కేసులకు భయపడి అంబేద్కర్ స్టాచ్యూలు పెట్టడానికి ఎనికిపోవడం. అంటే ఈ పోలీస్ యంత్రాంగానికి అంబేద్కర్ స్టాచ్యూలు పెట్టడానికి ఎంత వాళ్ళకి ఎంత ఇది ఉందంటే, అంటే ఈ అంబేద్కర్ స్టాచ్యూలు పెట్టొద్దని చెప్పేది కూడా పోలీస్ యంత్రాంగమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అయ్యా పోలీసు వారు ఒక్కసారి గుర్తుంచుకోండి, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో హక్కులు మీరు అనుభవిస్తూ ప్రజలందరికీ మభ్యపెట్టి మరి ప్రజలపైన కేసులు పెట్టి మరి వారినే మీరు అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకుంటామంటే అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టుకోకుండా ఆపడానికి మీకు ఎంతవరకు రూల్స్ ఉన్నాయో మాకైతే తెలియదు. కానీ ఎవరిని అడిగినా ఒకటే చెప్తారు. ఏం చెప్తారంటే పర్మిషన్ తెచ్చుకోండి. అయ్యా, భారతదేశానికే ఒక దీక్షూతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అటువంటి వ్యక్తికి మీరు పోయి అంబేద్కర్ గారికి మీరు ఇది తెచ్చుకుంటేనే, ప్లాన్ తెచ్చుకుంటేనే అంబేద్కర్ గారి విగ్రహాలు కూర్చోబెట్టుకోండి అని చెప్పేటటువంటి విషయాలు కూడా మేము చూస్తూనే ఉన్నాం. కానీ ఇవన్నీ కాకుండా మీరందరూ దృష్టిలో ఉంచుకొని ఎక్కడైతే అంబేద్కర్ గారి విగ్రహాలు కూర్చోబెడతారో అక్కడ పర్మిషన్, వితౌట్ పర్మిషన్, పర్మిషనే అవసరం లేదు. ఎక్కడ గుళ్ళు కట్టాలంటే ఎవరైనా పర్మిషన్ తీసుకుంటున్నారా? లేదు. మరి ఈ భారతదేశానికే దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మరి ఆయనకైతేనే పర్మిషన్ అవసరం కావాల్సిన పరిస్థితి. ఒక గుడి కట్టడానికి లేదు, మసీదు కట్టడానికి లేదు, చర్చి కట్టడానికి లేదు ప్లానింగ్. బట్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలంటేనే పర్మిషన్ అవసరం. చూడండి, అందరూ ఆలోచన చేయండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మాత్రం ఎక్కడ పోయినా అంబేద్కర్ గారి హక్కులు లేకపోతే ఎవ్వరు కూడా బతకలేరు. రేపొద్దున దేవుడు, చర్చి, మసీద్ అనుకుంటూ పోతే ఎక్కడ కూడా మన జీవితాలు ఉండవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన లింగంపల్లి వాసులకు, మరి ఇక్కడ ఇంతసేపు నిలబడిన నా తోటి మిత్రులందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
సరే సోదరులారా, ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. ఇక్కడ సహకరించిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.